ఎందుకు దేవుడు నిన్ను తన రాజ్యంలోకి చేర్చుకున్నాడు? నిన్ను, నన్ను, మనల్ని ఎందుకు ఆయన అధికారం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు? ఎందుకు మనల్ని ఆయన ఒక మహిమగా పిలవడానికి ఇష్టపడుతున్నాడు? ఆయన మహిమను మన మీద ఉదయింప చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకు? ఈ భూమి మీద కటిక చీకటి కమ్మబోతుంది కదా. ఈ భూమిని కటిక చీకటి కమ్మబోతుంది. ఒక దినము రాబోతుంది, ఆయన రాకడ రాబోతుంది. అనేక మంది చీకటిలో జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. అనేక మంది నిత్య నరకానికి లాక్కు వెళ్ళబడుతూ ఉన్నారు. సో వీళ్ళందరినీ ఏం చేయడానికి ప్రయత్నం చేయాలి? ఎందుకు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు విమోచించుకున్నాడు? ఎందుకు తన రాజ్యంలోకి ఆయన మనల్ని పిలిచాడు? ఈ చీకటిలో ఎవరైతే ఉన్నారో ఆ చీకటిలో ఉన్న వారికి మన మీద ఉదయించే మహిమ కనిపించాలి కదండి. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచుంది కదా, కనబడుచుంది. మన మీద ఆ మహిమ, లేకపోతే ఆ వెలుగు, ఆ ప్రకాశము, ఆ సత్క్రియలు ఏ విధంగా అయితే మనల్ని పిలిచాడో వెలుగుగా జీవించడానికి, ఆ వెలుగు కనిపించినప్పుడు ఏమొస్తారంటే వాళ్ళు జనులు నీ వెలుగునకు వచ్చెదరు. రావడానికి చీకటిలో ఉన్నారు, కటిక చీకటి కమ్మబోతుంది. వీళ్ళందరూ కూడా దేవుని రాజ్యములో చేర్చబడడానికి నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా. అందుకనే ఆయన రాజ్యంలో మనం చేర్చబడ్డాం. ఎందుకు ఈ లోకంలోకి క్రీస్తు వారు వచ్చారు? నరకానికి వెళ్తున్నారు మానవ జాతి అంతా కూడా కదా. నరకంలో నిత్యము యుగయుగములు కాలిపోయే స్థితిలో జీవిస్తున్నారు, చచ్చిన స్థితిలో జీవిస్తున్నారు. మనల్ని విడిపించడానికి కదా, ఆ అంధకార సంబంధమైన అధికారములో నుండి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చి మనల్ని రక్షించుకున్నాడు. ఎందుకు మనల్ని రక్షించుకున్నాడంటే అనేక మంది అలాంటి వారు ఇంకా ఉన్నారు కాబట్టి. అంధకారంలో జీవించే వాళ్ళు అనేక మంది ఇంకా ఉన్నారు. వారిని ఈ దేవుని రాజ్యంలో చేర్చడానికి ఆయన నిన్ను, నన్ను, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మహిమ నిమిత్తం మనం ఈ లోకంలోకి వచ్చాం, కానీ మన కొరకు ఈ లోకంలోకి రాలేదు. మనంతకు మనము మన ఇష్ట ప్రకారము మన కొరకు మనం జీవించడానికి కాదు.